రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నది agriculture farmers entertainment YouTube channel. Friends, ఈరోజు అధిక ఎరువుల వాడకం వల్ల పంటలకు జరిగే నష్టాలు, అసలు ఎరువులు ఎన్ని రకాలు, ఏ ఏ పంటలలో ఎంత మోతాదులో వాడుకుంటే మనకు లాభదాయకంగా ఉంటుందనే ఉద్దేశం మీద వీడియో చేయడం జరుగుతుంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అసలు ఎరువులు ఎన్ని రకాలు అని మాట్లాడుకుంటే ఎరువులు రెండు రకాలుగా గుర్తించవచ్చు ఫ్రెండ్స్. ఒకటి సూటి ఎరువులు, రెండోది మిశ్రమ ఎరువులు. అధిక ఎరువుల వాడకం వల్ల ఫస్ట్ మొదటగా జరిగే అనర్థాలు ఏంటో మొత్తం చూసుకుందాం. రసాయన ఎరువులపై ఆధారపడితే ప్రమాదం. ఇవి భూసారాన్ని దెబ్బతీసి నేలను నిర్జీవంతంగా తయారు చేస్తాయి. భూమిలో నీరు మరియు సూక్ష్మ పోషకాల వృద్ధి, భూమిని గుల్లంగా మార్చే వానపాములు, ఇతర సేంద్రియ సూక్ష్మజీవులు రసాయనాలు పిచికారి వల్ల అంతమై పంటలకు చాలా నష్టం జరుగుతుంది. నేలలో 30% సేంద్రియ పదార్థం ఉండి మిగతాది 70% రసాయన ఎరువులు వాడినా పర్వాలేదు. సేంద్రియం అంటే మన పశువుల ఎరువులు అన్నట్టు. మొత్తం రసాయనాలే వాడితే మనకు చాలా పంటలకు మోసం జరిగినట్టే. పంటలు బాగా పెరగాలని పురుగు మందులు మార్చి మార్చి కొట్టడం వల్ల పురుగులకు రోగనిరోధక శక్తి పెరిగి అవి చనిపోవడానికి కూడా ఆస్కారం ఉండదు. అవి ఇంకా ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుంది. అయితే అసలు ఎరువులలో ఏముంటుంది అనే దాని గురించి మరొకసారి చూసుకుందాం. ఇప్పుడు మీకు ఇందాక చెప్పినట్టు ఎరువులు రెండు రకాలు చెప్పాం కదా, అందులో మొదటగా సూటి ఎరువులు. సూటి ఎరువులు అంటే ఈ ఎరువులలో చాలా ముఖ్యమైనవి. ఇందులో యూరియా, పొటాస్, సూపర్ అనే రకాలు ఉన్నాయి. వీటితో పాటు రైతులు సేంద్రియ ఎరువులు కూడా వాడచ్చు. సూటి ఎరువుల్లో 100 కిలోల యూరియాలో నత్రజని 46% ఉంటుంది. పొటాసులో నత్రజని 60% గాను, సూపర్ డిఏపిలో నత్రజని 18% ఉంటాయి. అసలు నత్రజని మొక్కకు మూల పదార్థంగా గుర్తించవచ్చు. మూల పదార్థం అంటే మొక్కకు నత్రజని ఎంత అందితే అంత మొక్క ఎదుగుదలకు ఎంతో ఉపయోగపడుతుంది. రైతులు వీటిపై రైతులకు అవగాహన లేక పలానా యూరియా, డిఏపి వేస్తేనే పంట బాగుంటుంది అని అపోహపడుతున్నారు. నిజానికి చాలా కంపెనీలు నాగార్జున, ఇఫ్కో, క్రిఫ్కో, ఆర్ఎల్ఎఫ్, ఐపీఎల్ ఇలాంటి చాలా రకాల కంపెనీలు అయితే ఉన్నాయి. వాటిలో యూరియా, డిఏపి 20-20 ఇట్లాంటి కానీ కంపెనీలు చాలామంది చాలా ఎరువులు తయారు చేస్తున్నారు. కానీ ఏ రకం కంపెనీ అయినా యూరియా, డిఏపి ఇదేని సమపాలలో నత్రజని ఉంటుంది. అంటే ఏ రకం కంపెనీ అయినా కూడా సమపాలలో నత్రజని తయారు చేసి అయితే మనకు ఎరువులు తయారు చేయడం జరుగుతుంది. వినియోగం అవసరాన్ని బట్టి ప్రభుత్వం రకరకాల కంపెనీలకు జిల్లాల వారీగా కోటా ఇస్తుంది. ఇప్పుడు ఏ ఎరువు అయితే మనకు కొరత ఉంది అంటే ఆ ఎరువు మంచిదనే భావన అయితే సరికాదు. ప్రభుత్వం గుర్తించిన కంపెనీలు ఏ ఎరువునైనా వాడచ్చు. మొక్కకు నత్రజని అనేది చాలా అవసరం ఫ్రెండ్స్. ఈ నత్రజని ఏ ఎరువులు ఉందో మనం ఎక్కువగా వాటిని వాడుకోవాలి. రెండవది మిశ్రమ ఎరువులు. మిశ్రమ ఎరువులు అంటే మిశ్రమ ఎరువుల విషయానికి వస్తే 20-20-0-13, 28-28, 14-35 అనే రకాలు. ఈ రకాలన్నిటి చాలా ఉన్నాయి. ఇందులో మనకు వరుస అంకెలు అంటే ఇది వరుసగా మొదటిది ఎన్పికే, మొదటి అంటే నత్రజని, రెండోది భాస్వరం, మూడోది ఫాస్ఫరస్. ఈ మూడిటి కలిసిన మిశ్రమం ఇది ఒక ఫార్ములా. డిఏపి వేసుకున్న తర్వాత రైతులు కాంప్లెక్స్ ఎరువులు ఎక్కువ వాడాల్సిన అవసరం లేదు. ఈ రెండు రకాల మిశ్రమం అయిపోయిన తర్వాత ఇది ఏ రకమైన పంటలలో ఏ విధంగా వాడాలి అనే దాని గురించి మాట్లాడుకుంటే, ఇది పత్తి విత్తుకునే సమయంలో 10 నుంచి 15 రోజుల మధ్యలో ఒకసారి 50 కిలోల డిఏపి వేసుకునే అవసరం. డిఏపి అందుబాటులో లేకుంటే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఎకరానికి 3 బస్తాల చొప్పున వేసుకోవచ్చు. ప్రతి 20 రోజులకు ఒకసారి 15 కిలోల యూరియా, 10 నుంచి 15 కిలోల పొటాస్ కలిపి ఒక ఎకరానికి వాడుకోవచ్చు. ఇలా 4-5 సార్లు వేసుకున్నట్టయితే మొక్కలకు పెరుగుదల వస్తుంది, చాలా పురుగు పడటానికి తక్కువ ఆస్కారం ఉంటుంది. నేను చేసిన ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే నా వీడియోని ఆదరిస్తూ మన యొక్క రైతు ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను మరిన్ని వీడియోలు మన రైతులకు ఎంతో ఉపయోగపడుతుందని నేను మరిన్ని వీడియో చేయడానికి అవకాశం ఉంటుంది. జై జవాన్, జై కిసాన్. Thank you.